రెండు వేల పద్నాలుగు ప్రాంతంలో ఇదే కూటమి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అట్లాగే నరేంద్ర మోడీ, అంటే బీజేపీ, టీడీపీ, జనసేనల యొక్క కూటమి గెలుపు సాధించింది. అదే ఫార్ములా ఈసారి కూడా అప్లై చేయాలి, మరింత స్ట్రాంగ్గా అప్లై చేయాలి, జగన్ని తక్కువ సీట్లకి పరిమితం చేయాలి అనేటువంటి లక్ష్యంతో వీళ్ళు ముందుకెళ్తున్నారు. ఎందుకంటే గతంలో మోడీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళు ముగ్గురు కూడా ఒక బహిరంగ సభల్లో, ఒకటో రెండో బహిరంగ సభల్లో భారీగా జనాల మధ్య కనిపించే ప్రయత్నం చేశారు. అది బాగా వర్కౌట్ అయింది. ఏపీకి కేంద్రం యొక్క సపోర్ట్ ఉంటే అక్కడ మోడీ యొక్క గాలి వస్తుంది కాబట్టి ఆయన అధికారంలోకి రావడం తథ్యం కాబట్టి ఇక్కడ కూడా ఏపీలో ఇది జరిగే అవకాశం ఉందని, అట్లాగే ఏపీలో కూడా ఎంతో కొంత మోడీ గాలి ఉంటుంది కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నది, అది కూడా వీళ్ళకి వర్కౌట్ అయ్యి డెఫినెట్లీ అధికారంలోకి రావడం జరిగింది. అయితే అప్పట్లో మనం చూడని సీన్లు కూడా ఇప్పుడు చూస్తున్నాం. అవేంటంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలిసి రోడ్ షోలు చేయటం, అది కూడా ఈ ఏదైతే ఈ కోస్తా జిల్లాలు, ఈస్ట్ వెస్ట్ గోదావరి ఉన్నాయో ఈ ప్రాంతాల్లో, ఆ ప్రాంతాల్లో ఏంటంటే ఎక్కువగా పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి ఫాలోవర్స్ అనండి, ఆయన సామాజిక వర్గ జనాలు అనండి, వాళ్ళు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. సో అక్కడ పోటీ విషయంలో మొదటి నుంచి ప్లాన్ చేస్తున్న చంద్రబాబు అక్కడ పోటీ చేయించే దిశగా పవన్ కళ్యాణ్కి అక్కడ కూడా కొన్ని ఎక్కువ సీట్లు ఇచ్చారు. సో ఇప్పుడు ఈ రోడ్ షోలు ఏవైతే నడుస్తున్నాయో ఈ రోడ్ షోలకి జనాల యొక్క స్పందన చాలా బాగా వస్తుంది. అయితే పి గన్నవరంలో రీసెంట్గా ఒక రోడ్ షో నిర్వహించారు వీళ్ళిద్దరు కలిసి. ఈ రోడ్ షోలో మహాసేన రాజేష్ యొక్క పేరు తీసుకొచ్చారు. మహాసేన రాజేష్ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి, అంటే అంతకుముందు జనసేనలో ప్రయత్నాలు చేసి కుదరక టీడీపీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీకి టీ దీని వీళ్ళకి జాయిన్ అవ్వక ముందు అప్పట్లో వైసీపీలో ఉండి గత ఎన్నికల టైంలో బయటకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకాలు అంటూ ఆయన మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేయటం, దళితుల్ని ఆయన తొక్కేస్తున్నారు అనేటువంటి అంశాన్ని ప్రజలకు తీసుకెళ్తున్నాను నేను అనేసి ఆయన తనదైన శైలిలో జగన్కి వ్యతిరేకంగా ప్రచారం చేయడం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ ఊహించినట్టుగా పి గన్నవరం టికెట్ ఈయనకి ఇవ్వడం ఈ మహాసేన రాజేష్కి అనేది ఒక బిగ్గెస్ట్ డిస్కషన్గా మారింది. అయితే పి గన్నవరంలో ఉన్నటువంటి అనేక లోకలోకుల వల్ల జనసేన పార్టీలో తలనొప్పులు కావచ్చు, టీడీపీలో తలనొప్పులు కావచ్చు, ఈ రెండు కార్యక్రమాల వల్ల వీళ్ళు ఇద్దరు పార్టీలో ఉన్న లుకలుకల వల్ల ఆ సీటు వదిలేసుకున్నాడు మహాసేన రాజేష్ తనంతట తానే. అయితే ఆ తర్వాత సొంత పార్టీ పెడతానంటూ బయటకు వెళ్తానంటూ చెప్పడం, లేదని మళ్ళీ చంద్రబాబు కన్విన్స్ చేస్తే వెనక్కి రావడం, ఇదంతా కూడా మనం చూసాం. సో ఈ పి ఇదే పి గన్నవరం ప్రాంతంలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలిసి మహాసేన రాజేష్ పేరెత్తగానే జనాల్లో మాత్రం మీరు ఏమైనా అనుకోండి చాలా అద్భుతమైనటువంటి స్పందన వచ్చింది. అప్పుడు నిజంగా వీళ్ళిద్దరూ అనుకుని ఉంటారు, అర్రే అనవసరంగా ఇతన్ని మనం ఇక్కడి నుంచి తీసేసామే అంటే, తీయడం అంటే వీళ్ళు తీయలే పాపం, అతనే వదిలేసుకున్నాడు. అంటే అక్కడ లోపల జరిగినటువంటి లోకలోకల్ని వీళ్ళిద్దరూ మేనేజ్ చేసుకోలేకపోవడం అనేది వాళ్ళ తప్ప అనుకోవచ్చు. సో అనవసరంగా ఇతన్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది మన పార్టీల్లో ఉన్నటువంటి ఇబ్బందికర పరిస్థితుల వల్ల అని వాళ్ళు అనుకుని ఉండొచ్చు. ఎందుకంటే చాలా అద్భుతంగా వాళ్ళు అక్కడ రియాక్ట్ అయ్యారు. పి గన్నవరం జనాలు మహాసేన రాజేష్ పేరు రాగానే అద్భుతంగా రియాక్ట్ అయ్యారు. సో ఏపీ ప్రజలు మహాసేన రాజేష్ గురించి ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. గుడ్ అయితే గుడ్ అని, బ్యాడ్ అయితే బ్యాడ్ అని. మహాసేన రాజేష్ యొక్క మాటలు మీరు ఎన్నోసార్లు వినే ఉంటారు. సో అతని గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో అతని కామెంట్స్ చూసినప్పుడు డెఫినెట్లీ అతను తెలుసుకుంటాడు. కాబట్టి ఏపీ ప్రజలు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. రాజేష్ is good లేదా రాజేష్ is bad అని ఎందువల్ల కూడా కారణాలు తెలియజేయండి, గుడ్ అయినా బ్యాడ్ అయినా కూడా. సో ఈ వీడియో మాత్రం చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకుని కామెంట్ చేయండి.